అండి అందరు బాగున్నారా? నాకు మనోడు నీ పొద్దున కేసు పెట్టి వచ్చా కదా, కేసు పెట్టి వచ్చిన తర్వాత దాదాపు ఒక 20, 30, 40 కాల్ చేసి ఉంటాడు. నేను ఎత్తట్లేదు, అసలు ఎత్తట్లేదు. నాకేం అవసరం, కేసు పెట్టి వచ్చాను, అయిపోయింది, నాకు సంబంధం లేదు, ఎత్తట్లేదు. కానీ రకరకాల మనుషులతో, మీడియేటర్లతో చాలామంది ఫోన్ చేసి చిన్నపిల్లగాళ్ళే, చదువుకున్న వాళ్ళే, వదిలేయి.
నిన్న మనం చెప్పినాంగా వాయిస్ మెసేజ్ పెడితే అయిపోయిద్దని. ఫస్ట్ పెట్టదలుచుకోలేదు. అందరు పెట్టమన్నా కూడా మనం అయితే మాలే అనుకున్నాం. సరే ఒకసారి సరే అయిపోయిందిలే అని చెప్పేసి అంటే అయిపోయేదేగా. పెట్టలేదు, ఫోన్ అయితే ఎత్తలేదు. చాలా మంది ఫోన్ చేసి కట్ చేసుకుంటు స్విచ్ ఆఫ్ చేసుకుండు. ఇప్పుడు మళ్ళీ అంతా అయిపోయాక ఇప్పుడు వేరే వాళ్ళతో వేరే అదే ఆ బుద్ధి ఏదో నిన్న ఉండాలి.
అవును,
నిన్న ఉంటే ఇంత కాడికి రాకపోయేదేగా.
నిన్నటి నుంచి నేను 2 రోజులు ఛాన్స్ ఇచ్చాను. ఫస్ట్ తమ్ముడు ఒక వీడియో చేసి పెట్టండి తమ్ముడు, మీకే ఇది, మీకే మళ్ళీ చెప్తున్నాను. ఇప్పుడు కూడా నువ్వు ఒక్కడే మాట్లాడుతున్నావు, మిగతా నలుగురు మాట్లాడట్లేదు. మిగతా నలుగురు కూడా వాళ్ళ ఫోన్ నుంచి చేయట్లేదు, వాళ్ళ వాయిస్ రావట్లేదు, వాళ్ళు ఎవరు తెరవట్లేదు. నువ్వు ఒక్కడవే బాధపడుతున్నావు, ఒక్కడే కాల్ చేస్తున్నావు. మ్యాటర్ ఏంటంటే వీడియో పెట్టమని చెప్పాను, తప్పైందని ఒక వీడియో పెట్టండి వదిలిపెడతానన్నాను. తర్వాత సరే చదువుకునే పిల్లగాళ్ళేమో ఒక వాయిస్ రికార్డు అయినా పెట్టండి తప్పైందని అట్టా వదిలిపెడతాను. 2 రోజులు ఛాన్స్ ఇచ్చాను. 2 రోజులల్లా ఛాన్స్ ఇచ్చి 100 సార్లు మాట్లాడిన, అవి కూడా యూట్యూబ్లో పెట్టాను. ఇప్పటి వరకు కూడా నువ్వు ఇప్పుడు కేసు పెట్టి వచ్చినాక 100 కాల్ చేసావు, వేరే వాళ్ళతో వేరే వాళ్ళతో వేరే వాళ్ళతో మధ్యలో ఫ్రెండ్స్ మధ్యలో ఉండి తప్పింది ఆ పిల్లగా అటు కాల్ చేపిస్తున్నారు వాళ్ళు. ఏం చేయమంటావు చెప్పండి?
మనం చెప్పినాం మొన్న నుంచి అందరు తిడుతున్నా కూడా మనం తిట్టట్లేదు. ఎందుకంటే వాళ్ళు మనం సమానం అవుతామని చెప్పేసి తిట్టట్లేదు. అయినా మేము మా అకౌంట్లో మేము చేసుకుంటున్నాం. మాకు వచ్చిన పనులు వ్యవసాయం పనులు, మేము పోయే టెంపుల్స్కి, మేము ఇంట్లో చేసుకునే వంటలు చేసుకున్నాం. నచ్చితే చూడండి, నచ్చకపోతే పక్కకు పెట్టండి. అంతే తప్ప మేము మీరే చూడాలి అని చెప్పేసి బలవంతం అయితే మీ ఫోన్లోకి అయితే మేమైతే వీడియోస్ పంపించట్లేదుగా. మా అకౌంటు మా ఇష్టం, మాకు వచ్చినట్టు పని చేసుకుంటాం. కామెంట్లు పెడుతున్నారు, కొన్ని కామెంట్లు పెడితే నవ్వుకోవాలి కానీ బాధపడద్దు. ఆ బాధ అనేది మీ కుటుంబానికి కూడా తగిలిద్ది. ఒకళ్ళ మనిషిని ఉచితార్థంగా అంటే అది మనకే తగులుతుంది. 1000 మనం చూపెడతామంటే 4000 మనకి వెళ్ళి చూపెడతాయి. అది మీరైనంతే నేనైనంతే. కానీ ఎందుకు అట్లా నోరు బారేసుకోవడం? ఇప్పుడు నేనంటే నేను తిట్టగలను, నేను కూడా కొన్ని వేల మంది కొన్ని లక్షల మంది చూస్తారు, వాడు మేము సమానం అవుతాం. ఎందుకు సుఖమేముంది? నోరు బారేసుకోవడం తప్ప ఏమైనా ఉందా? వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళు బాధపడటం తప్ప ఏం లేదుగా. తాగి తిట్టారో తాగకుండా తిట్టారో తిట్టారు, అవి మేము ఎదురనలేదు కాబట్టి అవన్నీ వాళ్ళకే తగులుతుంది. అది కంపల్సరీ జరుగుతుంది, కంపల్సరీ మాత్రం. అది నచ్చితే చూడండి, నచ్చకపోతే వదిలేయండి. మాకు వచ్చిన వీడియోస్ మేము చేసుకుంటున్నాం. మీ అకౌంట్లో అయితే పెట్టట్లేదుగా. ఎందుకు ఒక మనిషిని బాధ పెట్టడం అవసరమా? కొన్ని కామెంట్లు పెడుతున్నారు, గలీజ్ కామెంట్లు పెడుతున్నారు, అయినా కూడా మేము పట్టించుకోవట్లేదు. ఎందుకంటే 4 కుక్కలు వాగుతూనే ఉంటాయి, 400 మంది మేము వదులుకోలేమని మాకు ఎప్పటి నుంచో తెలుసు. మాకు ఒకటేంటంటే గవర్నమెంట్ జాబు లేకపోయినా, రోడ్ల వెంబడి భూమి లేకపోయినా, కోట్ల ఆస్తి లేకపోయినా మాకు అవన్నీ అవసరం లేదు. మేము పోతుంటే మా పక్కన బండి ఆపి, కారు ఆపి, నిల్చొని ఒక మాట మాట్లాడి, ఒక ఫోటో దిగి వాళ్ళు మందలిచ్చిన ఆప్యాయత, ఆ ప్రేమ మాకు చాలు. అది దేవుడు ఇచ్చిన వారికి. మీరేదో ఏది పడితే అది అంటున్నారని చెప్పేసి మీరేదో అంటున్నారని చెప్పేసి మీ వీడియోస్ ఆపం. మాకు వచ్చినట్టు మేము చేస్తూనే ఉంటాం. ఇది 5 సంవత్సరాల నుంచి జరుగుతూనే ఉంది, మీరు చూస్తూనే ఉన్నారు. ఇంకా చేస్తాం మీరు అంటుంటే. కాకపోతే అవి ఏదో అంటారుగా, గాలికి వాగినోడు గాలికే పోతే కుక్క మూలుగుతూనే ఉంటుంది అన్నట్టు. కానీ కామెంట్లు పెట్టడం కూడా కొంచెం చూసి పెట్టండి. ఎందుకు నిన్న నేను చెప్పా, చదువుకున్న వాళ్ళేమో ఎందుకు బాధపడతారు, ఏదైనా అవుతుంది, ఆయన ఊళ్ళోకి పోదాం అనుకున్నాం, ఊళ్ళో మన ఊళ్ళో పోతే వాడు మొహం ఎట్లుంటుంది, బాగోదు, అయితే మళ్ళీ సరే వాయిస్ మెసేజ్ పెట్టండి తప్పైందని చెప్పేసి అనుకున్నాం. ఇది ఒకసారి కాదు, ఇది రెండోసారి మూడోసారి. అట్లా అని చెప్పేసి మమ్మల్ని అందరూ అభిమానించే వాళ్ళందరూ అన్న వాడిని వదిలిపెట్టద్దు, వాళ్ళని వదిలిపెట్టద్దు అని చెప్పేశారు. సర్లే అనుకున్నాం. అయితే మళ్ళీ వాయిస్ మెసేజ్ పెడితే వదిలేద్దాంలే అనుకున్నాం. నిన్న చూసాం, ఇవాళ చూసినాం, పెట్టలేదు. కేసు పెట్టండి అనుకుని పెట్టుకో అన్నాడు, పెట్టినాం. పెట్టాక మధ్యలో వాళ్ళతో ఫోన్ చేయటం, వీళ్ళతో ఫోన్ చేయటం అవన్నీ ఎందుకు, ఇదంతా టైం వేస్ట్, బాధపడటం తప్ప. అదేదో అన్న అయిపోయింది అన్న, తెలిసి తెలియక మాట్లాడినాం, ఇంకోసారి అట్లా కాల్ చేయలే అంటే అయిపోయేదేగా ఒక మాటతో. ఇంతకాడి తెచ్చుకోవడం ఎందుకు?
ఫ్రెండ్స్, మేము వాస్తవానికి నిజంగా మేము ఏం చేస్తాం, మా అమ్మ మా నాన్న వ్యవసాయం చేసుకుంటాం.
ఒకటి మా ఆయన వీడియోస్ చేస్తున్నారంటే నాతో చేస్తాడు, వేరే వాళ్ళతో చేస్తున్నారంటే తప్పులు చేసే వాళ్ళు ఎవరైనా కెమెరా వెనక చేస్తారు, కెమెరా ముందు చేయరు. అది గుర్తుపెట్టుకోండి.
బా నిజమే మా ఏమన్నమాట.
ఎవరైనా తప్పులు చేసేవాళ్ళు చూపించి చేయరు, చూడకుండా చేస్తారు.
ఫ్రెండ్స్, నేను అందరితో ఎగురుతున్నాను అంటే ఇది డైరెక్ట్గా యూట్యూబ్లో పెడుతున్నాను, ఇన్స్టాలో పెడుతున్నాను కాబట్టే మీరు చూస్తున్నారు కాబట్టి తప్పు కాదు ఫ్రెండ్స్ అది.
అదొకటి గుర్తుపెట్టుకోండి. ఏ తప్పు చేయాలన్నా ఆ షూటింగ్ అది ఎందుకు పెడుతున్నారు, మీరు ఎక్కువ చూస్తున్నారు కాబట్టి, అవి చేయాల్సి వస్తుంది. అదే మీరు మేము చేసే వ్యవసాయం వీడియోలు, టెంపుల్స్కి వెళ్ళే చూస్తుంటే చూస్తూనే ఉంటాం.
చాలామంది కంటెంట్ ఉన్న వీడియోలు, వ్యవసాయం ఉన్న వీడియోలు చేయమంటున్నారు. చేశాం ఫ్రెండ్స్, ట్రై చేస్తూనే ఉన్నాను. ఇప్పటికి కూడా వ్యవసాయం వీడియోలు చేస్తూనే ఉంటా, అప్పుడప్పుడు టెంపుల్స్ వీడియోలు చేస్తూనే ఉంటా. అవి చూడట్లేదు ఫ్రెండ్స్.
నేను వ్యవసాయం గురించి చాలా వీడియోస్లలో మాట్లాడాను. ఒక్కరు కూడా నాకు ఫోన్ చేసి వ్యవసాయం అట్లుంది అక్క, ఇట్లుంది అక్క అని ఎవరు అడగలేదు.
అసలు ఇది
కానీ మా ఆయన వేరే వాళ్ళతో సాంగ్స్ చేస్తే ఎంతోమంది ఫోన్ చేస్తారు, అక్క అట్లా కరెక్ట్ కాదు, ఇది తప్పు, ఇది కరెక్ట్ కాదు. నాకు ఆయన మీద నమ్మకం ఉంది. ఒకటేంటంటే తప్పు చేయాలనుకుంటే చాలా రకాలు ఉన్నాయి. కాకపోతే కెమెరాల ముందు, లోకం ప్రపంచం ముందు చేసే అంత ఎవరు చేయరు, అది గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే తెల్ల సొక్కాలు అందరూ వేసుకున్న వాళ్ళు మంచోళ్ళు కాదు. షూటింగ్ సోషల్ మీడియాలో యూట్యూబర్స్ అందరూ బ్యాడ్ కాదు, మంచోళ్ళు ఉంటారు, చెడ్డోళ్ళు ఉంటారు. ఇన్స్టాలో కూడా రీల్ చేసే వాళ్ళందరూ చెడ్డోళ్ళు అని అనట్లేదు, అది ఎవరిష్టం వాళ్ళది. కొంతమంది నచ్చి చేస్తారు, కొంతమంది నచ్చక చేస్తారు, అది వాళ్ళ ఇష్టం. ఎందుకంటే ఇప్పుడు వాళ్ళు ఏదో చేశారు, వాళ్ళ డ్రెస్ మెయింటైన్ బాగాలేదు, వాళ్ళు బాగాలేదంటే అది వాళ్ళ ఫ్యామిలీ ఇష్టం, వాళ్ళ ఆయన ఇష్టం, వాళ్ళ ఫ్యామిలీ ఇష్టం. మనకంత అవసరం ఏంటి ఒకళ్ళు అనటానికి? ఇప్పుడు ఒకటి మమ్మల్ని కూడా చాలా మంది అన్నారు డ్రెస్ మెయింటైన్ చేయండి.
మయా
నా 3 సంవత్సరాల నుంచి అంటున్నారు, మీరు ఎదిగారు, మీరు డ్రెస్ మెయింటైన్ చేయండి, ఎప్పుడు అట్టే ఉంటున్నారు అని.
నన్ను ఎంతమందో
మేము ఒకరి కోసం ఎప్పుడు అట్టే ఉండం, మా కోసం మేము నచ్చినట్టు మేము బతుకుతాం, అది గుర్తుపెట్టుకోండి. మీకు నచ్చినట్టు మేము బతకలేము. ఎందుకంటే అది మీకు నచ్చినట్టు మేము బతకాలంటే ఇప్పుడు ఒకటి 10 మంది కొన్ని లక్షల మంది వీడియోలు చూస్తారు. లక్ష మందికి తగ్గట్టు మేము ఉండలేం కదా, మాకు తగ్గట్టు మేము ఉంటాం. మమ్మల్ని ఇష్టపడే వాళ్ళు ఇష్టపడుతూనే ఉంటారు, దూషించే వాళ్ళు దూషించుతూనే ఉంటారు. అది కామన్. నలుగురు తిడుతూనే ఉంటారు, నలుగురు పొగుడుతూనే ఉంటారు. అది సినిమా హీరోలకైనా రాజకీయ నాయకులకైనా ఒక ఫ్యామిలీ అయినా అవన్నీ కామను. కాకపోతే తిట్టే అయినా అనుకున్నవైనా కొంచెం ఫన్నీగా ఉండాలి. ఒకటి
ఫ్రెండ్స్, నేను ఒకటి గమనించండి, నా యూట్యూబ్లో కానీ నా ఫేస్బుక్లో కానీ నా ఇన్స్టాగ్రామ్లో కానీ ఎప్పుడు కూడా గలీజ్ వీడియోలు, కాంట్రవర్సీ వీడియోలు రాలేదు. నేను చేసిన యాక్టింగ్లలో వేరే వాళ్ళు పిలిస్తే డబ్బులు ఇస్తే పోయి వాళ్ళు అక్కడ డైరెక్టర్ చెప్పితే చేయమన్నా చేస్తే వాళ్ళ ఛానళ్ళలో మీరు బాగా గమనించింది బషీర్ మాస్టర్ ఛానళ్ళలో, విజ్జు గౌడ్ పెద్ద భాషలలో వాళ్ళ ఛానళ్ళలో పోయి నేను యాక్ట్ చేసాను తప్ప నా యూట్యూబ్ ఛానళ్ళలో నా కుటుంబము, నా భోజనాలు, ఎక్కువ ఫుడ్ వీడియోస్ వస్తాయి. ఫుడ్ వీడియోస్ ఎక్కువ వస్తాయి, తిరుపతి వీడియోలు ఎక్కువ వస్తాయి నా యూట్యూబ్ ఛానల్లో. మీరు గమనించారు లేదో, నేను నా ఛానళ్ళలో ఎప్పుడు కూడా కాంట్రవర్సీ మీరు ఎప్పుడు మొత్తం గమనించినా కూడా ఒకటో రెండో దొరుకుతాయి తప్ప, అది కూడా షూటింగ్ కాడ మేకింగ్ వీడియో దొరుకుతాయి తప్ప దొరకవు ఫ్రెండ్స్. మనస్ఫూర్తి చెప్తున్నాను, నేను ఇక నుంచి నేను బయటకు కూడా వేరే అమ్మాయిలతో కూడా పోను ఫ్రెండ్స్. నా భార్యతో నేను ఇక నుంచి చేస్తాను. దయచేసి సపోర్ట్ చేయండి, నచ్చితే చూడండి,
సపోర్ట్ చేయండి, లేదా మీకు నచ్చకపోతే చేయకండి.
నచ్చితే చూడండి, చేయకండి.
కాకపోతే మనుషుల్ని బాధ పెట్టకండి.
ఎందుకంటే ఫ్రెండ్స్, మేము ఇప్పుడు వ్యవసాయం చేస్తూ మాకు రోడ్డు ఎమ్మటి భూమి లేదు, ప్లాట్లు లేవు, తర్వాత తన తాతలు సంపాదించిన ఆస్తి లేదు, తర్వాత ఎకరాలకు ఎకరాలు ఏమి లేవు. కొంచెం కొంచెం రూపాయి నెలకు ఒక యూట్యూబ్లో నాకు 20,000, 10,000, 30,000 వస్తుంటాయి ఫ్రెండ్స్. దాని తర్వాత నాకు వ్యవసాయం మీద అంత లాభం లేదు. కాకపోతే ఏం చేస్తాం ఫ్రెండ్స్, మీ దయ వల్ల అసలు ఒక విషయం, ఈ మొక్కను పెంచింది మీరే. ఏ గుర్తుందిగా, టిక్ టాక్ నుంచి వ్యవసాయం చేసుకుంటూ మొక్కను పెంచింది మీరే. ఈటీవీ పోయినంటే చప్పట్లు కొట్టింది మీరే. సాంగ్స్ మా ఆమెతో కూడా సాంగ్స్ చేశాను, బయట అమ్మాయిలతో చేశాను. ఆఫర్లు వస్తున్నాయి, పిలుస్తున్నారు, డబ్బులు ఇస్తామంటున్నారు, పోతున్నాం అంత తప్ప.
అందరూ చాలా మంది ఎందుకు అక్కడ పెడుతున్నావు, వదంతు చేస్తున్నావు అంటున్నారంటే కొంచెం మాకు ఇగుతుంది కాబట్టి మేము చేసే పనులు ఎక్కువ పెడుతున్నాం. దానికి మీరు బాధపడాల్సిన అవసరం లేదు. మేమేదో బ్యాడ్గా అవుతామని చెప్పేసి బాధపడాల్సిన లేదు. మనం ఏంటో మనకు తెలుసు.
ఫ్రెండ్స్, నా భార్య ఏంటో నాకు తెలుసు, నేనేంటో తనకు తెలుసు, మేమిద్దరం ఏంటో మా అమ్మ మాకు తెలుసు, నా కొడుకు తెలుసు.
ఎక్కడికి పోయినా
చాలుగా ఫ్రెండ్స్. సో ప్రతి ఒక్కరికి నేనంటే ఏందో తెలవాలంటే ఇంకో విషయం, ఈ రోజులలో సమాజం ఎలా ఉందంటే, మనం బతికితే అంతెందుకు, మీరు బతికితే మీ కుటుంబం, మీ బంధువులు, మీ చుట్టాలే వారలేకపోతున్నారు ఫ్రెండ్స్. అట్లాంటిది నన్ను బయట వాళ్ళు ఎందుకు వారుస్తారు? నేను ఈ రోజున కేసు చాలా 2 రోజుల వరకు ఛాన్స్ ఇచ్చాను. ఆ అబ్బాయి మిస్ చేసుకున్నాడు. కేసు పెట్టేదాకా పోయాను, అప్పటికి కూడా కాల్ చేశాను, ఏం రెస్పాన్స్ లేదు. కేసు పెట్టొచ్చాను. రేపు మరి ఆ కేసు ఏమవుతుందో, ఎఫ్ఐఆర్ అయ్యి వాళ్ళ ఉద్యోగాలు పోయి వాళ్ళ ఫ్యామిలీలు చుట్టూ తిరిగి వాళ్ళ ఎందుకంటే ఫ్రెండ్స్, మేము ఒక రైతు కుటుంబంలో పుట్టినాం.
ఇప్పటికైనా కేసు అయిందాక కూడా చూడొద్దు. మేము పెట్టినాము కాకపోతే ఇప్పటికైనా వాయిస్ మెసేజ్ పెట్టి చేయండి. ఇంకొకళ్ళు అలా చేయకుండా ఉండాలని చెప్పేసి ఇంత తీసుకోవాల్సి వస్తుంది. ఇప్పటికైనా చేసి
ఫ్రెండ్స్, మీరందరూ కూడా నాకు ఎంత మందో నిందాక నేను చూశాను. కువైట్ నుంచి కాల్ చేశారు, జర్మనీ, జపాన్ నుంచి, కళ అమెరికా నుంచి కాల్స్ రావా నాకు?
వస్తాయి, ఎక్కడి నుంచో వస్తాయి.
ఎక్కడ జపాన్, జర్మనీ, కువైట్, అసలు వాళ్ళే సార్ ఎక్కువ చేసేది.
వాళ్ళే ఎక్కువ చేస్తారు మీకంటే. ఎందుకంటే వాళ్ళు ఫ్యామిలీతో కలిసి ఉన్నారు కాబట్టి, ఫ్యామిలీ తినరు కాబట్టి వాళ్ళే ఎక్కువ చేస్తారు.
కువైట్ నుంచి అమెరికా, ఇది అది హెచ్చులు అనుకుంటున్నా, హెచ్చులు కాదు ఫ్రెండ్స్. అక్కడ ఉన్న తెలుగు వాళ్ళు వాట్సాప్ కాల్, మన నెంబర్ కాదు, ఒక వెరైటీగా ఉంటాయి నెంబర్లు, వెరైటీగా వాట్సాప్ కాల్ చేస్తారు. స్విచ్ ఆఫ్ చేసినా వస్తున్నాయి అంటే మా ఇంట్లో వైఫై పెట్టించుకున్న ఫ్రెండ్స్, నేను వైఫై కాల్ చేస్తూ ఉంటారు. ఎంతమందో అక్కడ ఉన్న తెలుగు వాళ్ళు నాకు సపోర్ట్గా ఉన్నారు ఫ్రెండ్స్. ఒకసారి మీరు అక్కడ ఉన్న వాళ్ళు కామెంట్ చేయండి. మీకు వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ చేయండి. ఏం బాగలేదంటే కొట్టేయండి, ఓకేనా?
బాగలేకపోతే బాగలేదని చెప్పండి, అదేం తప్పేం కాదు.
ఇంకో విషయం, బాగలేకపోతే ఏం నచ్చలేదో అది పెట్టండి, నేను మంచిగా ఉన్న వీడియోల కోసం చేయడం కోసం ప్రయత్నిస్తాను.
కాకపోతే బాగుందంటే బాగుందనండి, బాగలేదంటే బాగలేదండి, కానీ బ్యాడ్ కామెంట్స్ పెట్టండి.
అసలు మా ఇద్దరి నుంచి మీరు ఏం వీడియోలు కావాలనుకుంటున్నారో కామెంట్ చేయండి, ఓకేనా? ఇక నుంచి నేను మా ఆమెతో మీరు చెప్పిన కంటెంట్ చేస్తాను. బాయ్.